మంగళగిరిలో మంత్రి లోకేష్ ఇళ్ల పట్టాలు పంపిణీ చేసే సమయంలో ఓ వృద్ధురాలు భావోద్వేగానికి గురయ్యారు. అందరికీ పట్టాలు అందించే సమయంలో మల్లీశ్వరి అనే వృద్ధురాలు నడవలేకపోవడాన్ని గమనించారు. ఆ వృద్ధురాలి దగ్గరకు వెళ్లి ఇంటి పట్టా అందించారు. దీంతో మల్లేశ్వరి భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టగా లోకేష్ ఓదార్చారు. అన్ని విధాలా అండగా ఉంటానని మల్లేశ్వరికి భరోసా ఇచ్చారు.
కూర్చో కూర్చో. చూడు, ఎందుకు ఏడుస్తున్నావు? బాధ్యత కదా, చూడమ్మా. నేను కలుస్తాను, నేను చెప్తాను, కలుస్తాను. నేను ఏం చేయాలి నేను చేస్తాను. ఓకేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఉంటా.
నా పేరు అడిగోపుల మల్లేశ్వరి అండి. మేము దాదాపు 10 సంవత్సరాల నుంచి చెరువులో ఉన్నాము కానీ చాలా నీళ్ళకి అన్నిటికీ ఇబ్బంది పడ్డాం. నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత రోడ్లు వేయిస్తాము, పట్టాలు ఇప్పిస్తాము అని చెప్పారు. అన్నట్టే రోడ్డు కూడా వేయించారు. పట్టా కూడా ఇప్పుడు తీసుకున్నానండి ఆయన చేతి మీదుగా. మాకు చాలా ఇది చేశారు ఆయన. ఆయన కుటుంబం అంతా చల్లగా ఉండాలండి. చాలా కాలంగా ఇబ్బంది పడ్డామండి, అద్దెలుకున్నాము, నానా తిప్పలు పడ్డాము. చాలా సంతోషంగా ఉందండి. ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. మాకు పట్టా ఇప్పిస్తాము కంపల్సరీ, తప్పకుండా నేను పదవిలోకి రాగానే ఇస్తానన్నారు. అలాగే ఇచ్చారండి. ఇంతకు ముందు వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇళ్లలో నీళ్లు వచ్చినా కూడా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. చాలా ఇది చేశారండి. దేవుడు ఎంతో సహాయం చేశాడు మనుషులకి.